ఎప్పటిలాగా రద్దీగా ఉన్న రైల్వే స్టేషన్. రోజు వేలాది మంది ప్రయాణికులు వస్తూ పోతూ హడావిడిగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ జనాల మధ్య ఒక మూలన ఓ పాత చిరిగిన పంచె మరియు ముడతలతో నిండిన ముఖంతో ఒక వృద్ధుడైతే కూర్చునేవాడు. అతని పేరు గోవిందం. అలాగే అతనికి సుమారు 60 ఏళ్ల వయసు ఉంటుంది. అయితే తన జీవితం కూడా అలాగే సాగుతుందని భావించి ఏదైనా విరాళం లభిస్తుందని ఆశిస్తూ రైల్వే ప్లాట్ఫామ్ పై చేతులు చాచి అక్కడికి వచ్చి వెళ్లే వాళ్ళని అడుగుతూ ఉండేవాడు. అయితే అతని కళ్ళల్లో ఎప్పుడూ కనిపించే నిరాశ అతని చేతిలో ఉన్న ఖాళీ పాత్ర లాంటిది. కొంతమంది దానిలో కొంత డబ్బు, అలాగే కొంత ఆహారం ఏదో ఒకటి పెట్టేవారు. కానీ ప్రతిరోజు ఒకేలా కనిపించే అతని జీవితం అయితే ఆగిపోయిన గడియారం లాంటిది. మరియు ప్రపంచం ముందుకైతే కదులుతుంది, కానీ గోవిందం అయితే అదే స్థానంలో మిగిలిపోయాడు. ఒక రోజు మధ్యాహ్నం సమయంలో వేడి తీవ్రంగా ఉంది. అలాగే జనసంచారం తారస్థాయికి చేరుకుంది. అయితే అప్పుడే ఒక వ్యక్తి తెల్లటి శుభ్రమైన దుస్తులు, మెరిసే బూట్లు, ఇంకా ప్రకాశవంతమైన ముఖంతో ప్లాట్ఫామ్ పైకి నడిచాడు. అప్పుడే గోవిందం అతన్ని గమనించి మెల్లగా చేతులు చాచి ఏదైనా దానం అని అన్నాడు. అయితే ఆ మాటలు విన్న తర్వాత అతను ఆగి గోవిందం వైపు చూశాడు. ఆ తరువాత అతను నవ్వుతూ, ఈ ప్రపంచంలో ఏదైనా పొందాలంటే మనం ముందుగా ఏదైనా ఇవ్వాలి తాత అని అయితే అన్నాడు. ఆ మాటలు అయితే హృదయాన్ని నేరుగా తాకాయి. అంతేకాకుండా గోవిందంకి అవి ఇంతకు ముందు ఎప్పుడూ వినని మాటల్లాగా అనిపించాయి. అయితే అతను చాలా మందిని చూశాడు, కానీ ఎవరూ ఇలా అనలేదు. అప్పుడైతే గోవిందం నిశ్శబ్దంగా తన హృదయంలో నేను కూడా ఏదైనా ఇవ్వచ్చా అని లోతుగా ఆలోచించాడు. అయితే ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఆ మాటలు నెమ్మదిగా అతని అంతరంగంతో మాట్లాడాయి. మరుసటి రోజు ఉదయం స్టేషన్ బయట ఉన్న ఒక చిన్న పూల బండిని అతను గమనించాడు. అయితే ఆ పుష్పములు సువాసన, రంగు, ఇంకా తాజాదనం చూసి గోవిందమైతే ముగ్ధుడయ్యాడు. అప్పుడు తన దగ్గరున్న డబ్బునంతా కలిపి 2 మూర్ల పూలదండను కొని వాటిని చిన్న ముక్కలుగా చేసి తన చేతితో అందంగా అమర్చాడు. అయితే ఆ రోజు నుండి గోవిందం ప్రతి ఒక్కరికి దానం అడగడానికి ముందు ఒక చిన్న పువ్వుతో నవ్వుతూ, ఇది నా తరపున మీ రోజుకి సువాసన కలిగించాలి అని అంటున్నాడు. అయితే మొదటిసారి అది చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. కానీ ఆ పువ్వు ఇచ్చే మంచి మనసు, భిన్నమైన ఆలోచన అందరినీ ఆకట్టుకుంది. మరియు పేదవాడు అయిన పుష్పాల రూపంలో ఒక సంతోషాన్ని అందిస్తున్నాడు అని పర్వాలేదు అని వదిలేవాళ్ళు. అంతేకాకుండా ఇప్పుడు గోవిందం దగ్గర ఆగి మరి మాట్లాడడం మొదలు పెట్టారు. మరి కొంతమంది అయితే ఎక్కువ డబ్బులు ఇవ్వడం మొదలు పెట్టారు. అయితే కొన్ని రోజుల్లోనే అతని ఆదాయం పెరిగింది. మరియు ఆ డబ్బుతో మరిన్ని పువ్వులు కొన్నాడు. అలాగే చిన్న పూల బుట్టలు కూడా తయారు చేశాడు. అంతేకాకుండా అతనైతే ఇప్పుడు దండలు పూసలు కూడా అమ్మడం మొదలు పెట్టాడు. ఇంకా పిల్లలు వచ్చి పువ్వులు కొని అతని చిన్న పందిరి కింద నవ్వుకునేవారు. మరియు అక్కడి రైల్వే ఉద్యోగులు కూడా అతని దగ్గర ఉన్న పుష్పాలు కొనేవారు. గోవిందమిక మనస్ఫూర్తిగా పనిచేయడం మొదలు పెట్టాడు. మరియు ప్రతి ఉదయం పుష్పాలపై నీళ్లు చల్లి వాటిని కొత్తగా ఉంచేవాడు. ఇంకా ఆయన దగ్గరకు వచ్చిన వారికి పువ్వును ఉచితంగా ఇస్తూ, మీ జీవితం ఈ రోజు కూడా తాజా పువ్వుల వలె వికసించాలి అని అనేవాడు. అయితే కొన్ని నెలల తర్వాత ఆయన పేరు గోవిందం నుండి పుష్ప గోవిందం అయ్యింది. అతను అప్పటికే స్థానికంగా చిన్న పూల వ్యాపారిగా పేరు తెచ్చుకున్నాడు. ఇంకా అతను చిన్న స్టాల్ అయితే ఏర్పాటు చేసుకున్నాడు. మరియు సాయంత్రం వేళల్లో స్టాల్ పక్కన ఉన్న విద్యార్థులకు ఉచితంగా చిన్న పూల అలంకరణలు చూపించి వారిని ఆశీర్వదించేవాడు. అయితే ఆయన ఇక ఆ కాలం గోవిందుడు కాదు, అలాగే ఆయన ఇంకా బిచ్చగాడు కాదు. ఆయన అయితే తన విలువను గుర్తించిన వ్యక్తి మరియు చేతిలో ఉన్న చిన్న వస్తువుతో ఆయన ప్రపంచానికి అందాన్ని ఇవ్వగలడు. ఇంకా తన సొంత చేతులతో తన జీవితాన్ని అయితే అందంగా మార్చుకున్నాడు. అయితే ఈ కథ ద్వారా మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనం చిన్న వాళ్ళమని అనుకున్నంత వరకు ప్రపంచం మనల్ని అదే విధంగా చూస్తుంది. కానీ మనం మన సొంత విలువను గుర్తించిన తరువాత మనలో మార్పు అయితే ప్రారంభమవుతుంది. ఇంకా మన మనసులు మారినప్పుడు మన మార్గాలు మారుతాయి మరియు మన ఆలోచనలు పెరగడం అయితే ప్రారంభిస్తాయి. అయితే ఒక చిన్న ఆలోచనతో గోవిందం జీవితం అయితే మారిపోయింది. అంతేకాకుండా ఒక చిన్న పువ్వుతో అతని గమ్యం మార్చుకునేటప్పుడు మనం కూడా మన గమ్యాన్ని మార్చుకునే శక్తిని కలిగి లేమా? ఇంకా ఈ కథ మనందరికీ తెలియజేయాల్సిన నిజం ఒక్కటే, అది ఏంటంటే ఏదైనా ఇవ్వండి, తరువాత దానినే మనం తిరిగి పొందుతాం. అలాగే మార్పు అనేది ఎప్పుడు మన చేతిలోనే ఉంటుంది, కానీ కేవలం మనం ఆలోచించే విధానాన్ని మార్చుకుంటే చాలు. అయితే ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.